నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, గత మాసంలో మనం చేసిన తులారాశి వారి జూన్ మాసం ప్రెడిక్షన్కి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు జులై మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
అయితే తులారాశి వారికి అనేది ఏం లేదు. అంటే ద్వాదశ రాశుల వారికి అందరికీ ఓకే, బాగానే ఉంటుంది. కాకపోతే తులారాశి వారికి ఎక్కువగా కొంచెం వారికి కలిసి వచ్చేటువంటి కాలం ఉంది కాబట్టి మనం జెన్యూన్గా వాళ్ళకి ఏదైతే జరుగుతూ ఉందో దానికి తగ్గట్టుగా మనము మాట్లాడడం జరుగుతూ ఉంది. ఆ ఒక పరిహారాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ రకంగా వారికి చాలా బాగా అందుబాటులోకి వెళ్ళింది. అందరికి కూడా ధన్యవాదాలు. అట్లనే ద్వాదశ రాశి వారందరూ కూడా బాగానే రీచ్ అవుతున్నాయి. వారందరూ కూడా బాగానే పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని చాలా కాల్స్ రావడం, మెసేజ్ రావడం జరుగుతూ ఉంది. ఏదో ఆ దేవుని ఇచ్చిన ఒక పరిజ్ఞానం ప్రకారంగా చెబుతూ ఉన్నాము. అయితే ముఖ్యంగా అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏవైతే రాసు కొన్ని రాసులు ఇప్పటివరకు కూడా అంతుపొంతు లేకుండా జనాల్లో ఏదో నలుగురిలో నారాయణ, పది మందిలో పారాయణం అనుకునేలాగా ఉన్నటువంటి వారు చాలా రాసులు ఉన్నాయి. అందులో కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి, కుంభరాశి, ఈ నాలుగు రాశులు అయితే ఎక్కడ కనపడరు. కానీ ఈ నా ఈ రాశుల వల్లనే జనాలు అందరూ కూడా పరిగణనలోకి వస్తారు, పై పై స్థాయికి వెళ్తారు. ఆ రాసులు వాళ్ళు చేపెడితే ఎక్కడైనా సుసంపన్నంగా ఉంటుంది. ఆ రాసులు వాళ్ళ సలహాలతోనే అందరూ పై పై వెతుకుతూ ఉంటారు. కాకపోతే అందులో కూడా ఒకటి తులరాశి ఉంది. వీరు ఇప్పటివరకు కూడా ఈ గత పన్నెండు పదహారు సంవత్సరాల నుంచి కూడా వెనకంజలో ఉన్నటువంటి రాశి ఇది. అంటే వీరికి ఏంటంటే అన్ని రకాల గ్రహస్థితులు అనమాట. అంటే ఎట్లా ఉంటుందంటే తుమ్మితే ఊడే ముక్కు, కొత్త చెప్పులు కొంటే కరుస్తాయి, గడప దాటితే భయం. ఇప్పుడు మర్యాద రామన్న మూవీ చూసారా మీరు? గడప దాటితే వాడు చంపేస్తాడని భయం, ఇంట్లో ఉన్నంత వరకు ప్రశాంతంగా ఉంటారనమాట. అలాంటి స్థితిగతులు ఉన్నటువంటి తులారాశి వారు వీరు ఏంటంటే ఒకరి సహాయ ఒకరికి సహాయం చేసే తత్వం, ఒకరి నుంచి సహాయం కోరనటువంటి తత్వం. అలానే వీరికి ఎంతో వేల కోట్ల రూపాయల ఆస్తులున్నా కూడా ఏమీ లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మంచి తత్వం, గుణం వీరికి. నలుగురితో కూడి నలుగురితో పాటు నడిచేటువంటి తత్వం, నలుగురిని ఒక దారిని తీసుకురావాలనే ఒక ఆలోచన, అన్ని రకాలు ఉండేటువంటి తులారాశి వారికి వీరికి పెళ్ళి అయినా కూడా వీరు ఏంటంటే స్వతహాగా జీవించేటువంటి తత్వం, నలుగురితో పాటు ఉండాలి, మనం ఉమ్మడి కుటుంబంగా ఉండాలి అనుకునే తత్వం. ఏళ్ళు కాళ్ళు విడిపోయినటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, అందరినీ కలుపుకుపోవాలి అన్నటువంటి విధానం, ఎక్కడో ఉన్నటువంటి చుట్టాలని పక్కాలని పలకరించుకుంటూ పోయేటువంటి తత్వం, ఎక్క ఎంత ఆస్తులున్నా కూడా అనుభవించండి నేను ఏం చేసుకుంటాను అని వదిలేసి తర్వాత వాళ్ళకి వాళ్ళే బతికేటువంటి గుణాలు ఉన్నటువంటి తులారాశి వారికి గుర్తింపు లభించట్ల.
ఈ గుర్తింపు లభించేటువంటి కాలం వీరికి రెండు వేల ఇరవై సంవత్సరంలో వచ్చింది. వీరు అంటారు చూస్తారా, నాకు వస్తుంది ఒక రోజుకి అని చెప్పేసి అని. అలానే తులారాశి వారికి కూడా ఒక కాలం అనేది వచ్చింది. అది వీరు ఖచ్చితంగా చేతి అందిపుచ్చుకున్నారు. ఎప్పుడైనా కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు అంటారు. అంటే నడిసొచ్చే కొడుకు అంటే ఎందుకు అంటారంటే పుట్టేటప్పుడే అదృష్టంగా పుడతారనమాట. ఇప్పుడు ఒక జాతకుడు ఉంటుంది, ఆ జాతకుడిని ఏమంటారంటే వీళ్ళలో అదృష్టం దేవుడు పుట్టాడరా బాబు అంటారు. ఒక పిల్లోడు పుట్టగానే, ఒక బేబీ పుట్టగానే కలిసి వస్తుంది. ఆ కలిసి రాగానే ఏమంటారంటే బాబు పుట్టగానే నాకు బేబీ పుట్టగానే కలిసి వచ్చేసింది అని చెప్పి అదృష్టం అంతా బే బా పిల్లలదే అంటుకుంటారు. ఒక రకంగా చూసుకుంటే జాతక ప్రకారం కూడా అది మనకు కలిసి వస్తుంది. అలాగా పిల్లలు పుట్టడంతో మనకు కలిసి వచ్చిందని చెప్పేసి మనం అనుకొని ఏదైతే వెళ్తాము ముందుకి, అదేవిధంగా తులారాశి వారికి ఈ యొక్క మాసం నుంచి, ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి బాగానే కలిసి వస్తుంది. దాంట్లో గుర్తింపు పొందేటువంటి ఆలోచన విధానం కూడా కలిసి వచ్చాయి. అందువల్లే తులారాశి వారు ఆదరించడం జరుగుతూ ఉంది. వారికి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఎప్పుడైనా సరే నీకు కలిసి వచ్చేటువంటి కాలం వచ్చిందనుకో, సరిగా అన్ని దారులు ఒకేలా అవుతాయి. ఇప్పుడు నీ అదృష్టం బాగాలేదనుకోండి, అన్నీ ఎదురు వచ్చేటువంటి అన్ని ఎదురు తగలడమే అవుతుంది అనమాట. అలానే అదృష్టం బాగుంటే ఎతికెతికి కూడా ఖాళీ తగులుతుంది అదే దారిలో, అలా ఉంటుంది అదృష్టం. అలానే వీరికి ఏంటంటే అదృష్టం కూడా అలా ఉంటుంది. కాబట్టి మన వీడియోస్ రీచ్ అవ్వడానికైనా, మనల్ని వాళ్ళు క్యాచ్అప్ చేయడానికైనా, వాళ్ళు రెమెడీస్ చార్జ్ చేసి వారు ఆ పరిహారాలు చేసుకోవడం వలన వారు పై పై స్థాయికి వెళ్ళేదానికి ఇవన్నీ కూడా వారికి కలిసి వచ్చిన అదృష్టం. చెప్పేందుకు మనకు కాదు, ఆచరించేది వాళ్ళు అదృష్టవంతులు. మనం అదృష్టవంతులు ఏంటంటే మనం చెప్పింది వాళ్ళు చేశారు కాబట్టి ఆ ఒక పుణ్యఫలం అయితే మాత్రం మనకు వస్తుంది.
సో ఈ జూలై మాసంలో ఏమన్నా ఫలితాలు మారబోతున్నాయి గురుగారు? లైక్ ఏదన్నా నెగిటివ్ కావచ్చు, ఇంకేదన్నా పాజిటివ్గానే ఉంటుందంటారా?
అయితే వీరికి కొంతమేర రవి భగవానుడు మారకముందు వీరికి బాగానే ఉంటుంది. మరి రవి భగవానుడు ఇప్పుడు మిథున రాశిలో కొనసాగుతూ ఉంటారు. ఈ మిథున రాశిలో రవి భగవానుడు ఉన్నంత వరకు కూడా వీరికి అదృష్టం అని చెప్పొచ్చు. మరలా వీరికి రవి భగవానుడు మారిన తర్వాత మరొక మాసం పాటు వీరికి కొంతమేర ఇబ్బంది కలగవచ్చు. ఎందుకంటే ఆగస్టు పదిహేను వరకు కూడా మరి రవి భగవానుడు వచ్చేసి మళ్ళీ మారతారు కాబట్టి కొంతమేర ఎక్కడేసిన గొంగడు అక్కడలా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా తులారాశి వారు ఉంటే వేడి రెక్తులు అంటారు, ఉడికే నెక్తులు అంటారు, అలాంటి భావనతో ముందుకు ముందుకు వెళ్ళాలి. నిద్రపోతే కూడా సమయం వేస్ట్ అయిపోద్ది, ఇప్పటివరకు చేసిన చాలు అనుకునేటువంటి భావంతో ఉన్నవారు చురుకుగా పని చేయాలి, మనం పై స్థాయికి వెళ్ళాలి, మాట పడకూడదు, ఈసారే మనం నిలబెట్టుకోవాలి, ఇంకొకరిని పోషించుకోవాలి, ఏదైనా సాధించాలి అనుకున్నటువంటి ఆరాటం ఉన్నవాళ్ళు, తపన ఉన్నవాళ్ళు, ఆ భావనతో ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక వారు ఖచ్చితంగా జూలై పదిహేనో తారీఖు లోపే వీరు ఏదైనా మొదలు పెట్టాలి. వ్యాపారం కావచ్చు, విదేశీయానం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, సినీ రంగం కావచ్చు, ఇంకా ఏదైనా సాధించాలి, ఇండస్ట్రీలు పెట్టాలి, చదువుకోవాలి, ఏదైనా ప్రయత్నం చేయాలనుకుంటే జాబులో వెసులుబాట్లైనా ఇంకేమైనా ఉంటే కూడా జూలై పదిహేనో తారీఖు లోపు కనుక వీరు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నపూర్వకంగా ప్రతిఫలం ఎప్పుడైనా ఉన్నాయండి.
మొదటి అడుగు మాత్రం జూలై పదిహేను లోపే వేయాలి. వీరు వేస్తేనే వీరికి ఖచ్చితమైనటువంటి స్థితిగతులు అనేది ఏర్పడేటువంటి అవకాశాలు, అదృష్టాలు అన్నీ కూడా వీరికి ఉన్నాయి. గ్రహాల యొక్క మంచి శుభదృష్టి కూడా వీరి మీద లభిస్తుంది. అలానే వీరికి ఉన్నటువంటి శని భగవాని అశుభ దృష్టి, శుక్ర భగవాని అశుభ దృష్టి కూడా ఆ గురు భగవానుడు దృష్టితో ఉన్నాడు కాబట్టి అవి కూడా పటాపంచలయ్యేదానికి ఉంటుంది. రవి భగవానుడి యొక్క శుభదృష్టి కూడా వీరి మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా వీరికి ఫలించేటువంటి అదృష్టం అయితే వస్తుంది. మరొకటి ఉంది, జూలై పదిహేనో తారీఖు తర్వాత కొన్ని విషయాల్లో మంచి జరుగుతుంది. అది ఏంటంటే కనుక చిత్తాస్వాతి నక్షత్రం వాళ్ళు పెళ్ళి కానటువంటి వారు ఎవరైనా ఉంటే పెళ్లి చూపులు చూసుకోవాలనుకుంటే కనుక జూలై పదిహేను తర్వాత కనుక మొదలు పెట్టుకుంటే వీరికి అతి తక్కువ కాలంలోనే మంచి సంబంధం దొరికేసి పెళ్లి మాత్రం ఆగస్టు తర్వాతనే ప్రయత్నం ఉంటుంది. మన అమ్మాయి మన అబ్బాయి అనిపించుకునేటువంటి అదృష్టం అయితే ఉంటుంది. అలానే తులారాశిలో పుట్టినటువంటి వారి స్త్రీ పురుషులకి, స్త్రీకి అయితే మాత్రం తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం, పురుషుడికైతే ఉత్తరము తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధము కుదిరేటువంటి అదృష్టం వీరికి ఖచ్చితంగా ఉంది. ఇంకా వీరిలో ఏదైనా దిష్టి దోషాలు కానీ, పెళ్ళి అవ్వకపోవడానికి గల దోషాలు, కలత్ర దోషం, కుజు దోషం, రాహుకేతు దోషం, నా కాలసర్ప దోషం, నాగదోషం ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ దోషాలకి పరిహారం చేసుకుంటే జూలై పదిహేనో తారీఖు లోపు పరిహారం చేసుకున్నట్లయితే వీరికి జూలై పదిహేను తర్వాత పెళ్లి చూపుల్లో వీరికి అదృష్టశాస్తు అమ్మాయి అబ్బాయి, అబ్బాయి అమ్మాయి నచ్చుకునేటువంటి అదృష్టం కూడా వీరికి ఉంటుంది. ఆ పరిహార నిమిత్తం రాహుకేతు పూజ, లేదా నవగ్రహాలకి నవధాన్యాలు అభిషేకం, లేదంటే కనుక సుబ్రహ్మణ్య స్వామికి పంచామృత అభిషేకంతో పాటు చెరుకు రసం, బెల్లం, చెరుకు రసం లేదా బెల్లం పాకంతో కూడినటువంటిది అభిషేకం కూడా చేసుకోవాలి. సజ్జలు నానబెట్టి ఆ ఒక నానబెట్టినటువంటి స్ప్రౌట్స్ లాగా ముడి ముడి కడితే స్ప్రౌట్స్ వస్తాయి. ఆ స్ప్రౌట్స్ కూడా బియ్యంతో కలిపేసి అక్కడ నాగపడికలకి అభిషేకం చేస్తే వీరికి పెళ్లికి సంబంధించిన విఘ్నాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. ఒక ముగ్గురికి వీరు భోజనం పెడితే కనుక ఈ పదిహేను తారీఖు లోపు వీరికి పెళ్లికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఆ విఘ్నాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రానున్నటువంటి ముహూర్తాల్లో వీరికి ఈ సంవత్సరంలోనే మొదటిగా పెళ్లి చేసుకునే వారు మాత్రమే ఉంటే గనక వీరికి ఖచ్చితంగా పెళ్లి అయ్యేసి ఖచ్చితంగా పెళ్లి అవ్వు ఉంటుంది. పెళ్ళి అయిన వారైతే ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి, ఇలా పరిహారం చేసుకున్నాను, పెళ్లి కూడా అయింది అని చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. ఇకపోతే ఈ పరిహారం చేసుకుంటే పెళ్ళి అవుతుంది. ఇకపోతే విదేశీయానం వెళ్ళాలనుకున్న వారు, రాజకీయ రంగం సినీ రంగంలోకి అడుగు పెట్టాలనుకున్న వారు, తులారాశి వారు ఎవరైనా ఉండుంటే కనుక వీరికి నక్షత్రంతో సంబంధం లేదు. తులారాశి వారు అయి ఉంటే చాలు, నామ నక్షత్రమైనా పర్వాలేదు. వీరుండి ఇప్పటివరకు బాధపడుతూ ఎవరినో నమ్మి డబ్బు పోగొట్టుకొని, ఎవరినో నమ్మి నిస్సహాయ స్థితికి వెళ్ళిపోయేసి ఇక నేను ఏం చేసినా పనికి రాను అనుకునేటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి తులారాశి వారు కూడా ఇప్పుడు నిద్రలేవాలి.
ఇప్పుడు కాలు గడప దాటి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆశ జ్యోతి కాదు, ఆశలు నెరవేర్చుకునేదానికి, ఆ గోల్స్ నెరవేర్చుకోవడానికి ఖచ్చితంగా ముందడుగు పడాలి. ఎందుకంటే జూన్ మాసంలో చాలామంది కూడా ముందడుగు వేశారు, సక్సెస్ఫుల్గా రాణిస్తూ ఉన్నారు. జూలై మాసంలో కూడా వీరికి ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే ఈ జూలై మాసంలో కనుక మొదటి అడుగు వేస్తే తులారాశి వారికి ఒక అదృష్టం కూడా వస్తుంది. అయితే వీరికి మంచిగా వీరికి ఏదైనా రంగంలో రాణించాలనుకుంటే కనుక వీరు డైమండ్ కానీ లేదంటే కనుక ఎల్లో సఫైర్ అని స్టోన్స్ ఉంటాయి. ఈ ఎల్లో సఫైర్ స్టోన్స్ కానీ ఈ మాసంలో ధరించితే మంచిది. రెండు క్యారెట్లే ఉండాలి. డైమండ్ అయితే తొమ్మిది సెంట్ల నుంచి పద్నాలుగు సెంట్లు ఉండొచ్చు. తొమ్మిది సెంట్లు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు పెట్టుకోవచ్చు. ఏ వారికి పద్నాలుగు సెంట్లు అయితే ఇరవై ఐదు నుంచి ఇంకా ఎంతకాలం ఉన్నా కూడా వారు ధరించేదానికి ఉంటుంది. ఈ స్టోన్ వీరికి జీవితకాలం పెట్టుకోవచ్చు. ఇకపోతే కెంపు డైమండ్ అని ఉంటుంది. ఆ కెంపు డైమండ్ కూడా సేమ్ ఉంటుంది. వీరు తులారాశి వారై ఉండి స్వాతి లేదా చిత్త నక్షత్రంలో పుట్టివారు ఉంటే కనుక కెంపు డైమండ్ వీరికి అదృష్టం ఇస్తుంది. ఈ రకమైన ప్రయత్నం చేయాలనుకుంటే లైఫ్ లాంగ్ పెట్టుకునేటువంటి స్టోన్ అయితే ఇది ఉంది. ఇకపోతే వీరికి కరంగిలి మాల. ఈ కరంగిలి మాల అనేది తులారాశి వారు ధరించవచ్చు. ఈ కరంగిలి మాల ధరించడం వల్ల చేతికి ధరించవచ్చు, కంఠధారణ చేసుకోవచ్చు. ఇది ఈ మాసం మాత్రం పెట్టుకోవాలి. కరంగిలి మాల జూలై మాసం మాత్రమే పనిచేస్తుంది. లేదా ఆగస్టు మాసం వరకు కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ కాలం ఒకటే మాల ధరించకూడదు. ఏ మాలైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పూసలతో కూడినటువంటి చెట్టు నుంచి తీసేటువంటిది ఏదైనా సరే మాల ఉంది అంటే అది పూసలతో కూడినటువంటి మాలని ఏ ద్వాదశ రాశుల వారైనా సరే పెట్టుకోవాలి, ధరించుకోవాలనుకుంటే కనుక వారు ఖచ్చితంగా నలభై ఒక్క రోజు మాత్రమే ధరించుకోవాలి. ఆ తర్వాత దానికి ఉన్నటువంటి పవర్ అనేది తగ్గిపోతుంది. ఇది కరంగల మాలైనా, తులసి మాలైనా, ఏ మాలైనా సరే నలభై ఒక్క రోజు మాత్రమే ధరించాలి. దాన్ని నియమ నిష్టలతో ఒక దాన్ని ఒక నిష్టగా పాటించుకుంటూ దీక్ష తీసుకున్నట్టే ఉండాలి. రేత్రిపూట మాలని ధరించి పనుకోకూడదు, చెడు కళలు వస్తాయి, దానివలన ఇబ్బంది అనేది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి ఉదయం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రమే మాల ధరించుకొని వెళ్ళాలి. లేదా ఏదైనా ఎక్కడైనా గోడకి వేలదీయటమా, పూజా మందిరంలో ఉంచుకోవడమా చేయాలి. మాల ఎవరైనా ఎప్పుడైనా సరే నలభై ఒక్క రోజు మాత్రమే ఆ మాలకు ఉన్నటువంటి పవర్. ఇకపోతే రుద్రాక్ష, రుద్రాక్ష అనేది ఎప్పుడైనా ధరించవచ్చు. దానికి పవర్ రావాలంటే అమావాస్య పౌర్ణానికి పాలతో కడుక్కుంటే పవర్ అనేది వస్తుంది. ఇకపోతే తులారాశి వారికి ఈ యొక్క మాల ఏదైతే కరంగిలి మాల ఉందో ఈ యొక్క నలభై రోజులు లేదా రెండు మాసాల వరకు ధరించుకోవచ్చు. కాబట్టి ఇదైనా కావాలి అంటే మన దగ్గర సరసమైన ధరల్లోనే లభిస్తాయి ఈ తులారాశి వారికి. ఇకపోతే ఈ తులారాశి వారికి ముఖ్యమైనటువంటి అదృష్టం ఏంటంటే కనుక ఎప్పుడో ఎక్కడో ఎవరికో సహాయం చేసి ఉన్నటువంటి డబ్బులు అది వస్త్ర రూపం కావచ్చు, వస్తు రూపంగా కావచ్చు, ధన రూపంగా కావచ్చు, ఎవరికైనా ఇచ్చి ఉంటారు కదా, అది వీరు వీరికి ఉన్నటువంటి గుణం ఏంటంటే ఇచ్చి వదిలేస్తారు, పోనీ బతకండి అని. ఎంతటిదైనా ఇల్లే కావాలంటే ఇల్లు ఇచ్చేస్తారు, ఏదైనా సరే అలాగా బోలాశంకుల్లా ఇచ్చేస్తుంటారు వీళ్ళు దానాలు. ఎంత ఉందా లేదని చూడరు. మీ దగ్గర వాళ్ళ దగ్గర లేదనుకోండి, ఎక్కడైనా తీసుకొని వాళ్ళకి ఇస్తారు, వీళ్ళకి మాత్రం వీళ్ళు హామీ ఉంటారు, వీళ్ళు కట్టుకోలేక వీళ్ళు చావాలి. అలా ఇచ్చి ఉంటే కనుక వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి వీరికి సహాయం చేసేటువంటి తత్వం, వారు చేసిన సహాయానికి కృతజ్ఞతగా ఇచ్చేటువంటి భావం కూడా ఎదుటి వాళ్ళకు ఉంది. కాబట్టి వీరు మొహమాటాన్ని పోయి తీసుకోకుండా ఉండకండి. తులారాశి వారు ఎవరున్నారో వాళ్ళు మళ్ళీ తీసుకుంటే ఆ అదృష్టం అనేది వీరికి, వీరు కూడా బాగుపడాలి కాబట్టి అన్ని రకాలు ఉంటుంది. కాబట్టి ఇచ్చిన అప్పులు ఏదైనా ఉంటే అవి కూడా తిరిగి వచ్చేలా ఉంది. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం చేసుకోవాలి. ఇచ్చిన అప్పు రావాలంటే కనుక ఏదైనా బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు పైన దానిపైన ఇరవై నాలుగు అని స్క్రచ్తో రాయాలి, లేదా కాటుకుతో ఇరవై నాలుగు నెంబర్ ట్వంటీ ఫోర్ అనే నెంబర్ని రాసి పాకెట్లో పెట్టుకోవాలి. అక్కడ పూజ చేసి పూజ మందిరంలో పూజ చేసి పాకెట్లో పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా వీరికి డబ్బు వచ్చేటువంటి ఆదాయ వనరులు అనేది సృష్టించబడతాయి. వీరికి కళ్ళు తెరుచుకుంటాయి అన్నమాట. ఈ రూట్లో నేను వెళ్తే నేను సంపాదించుకుంటాను, లేదా నేను గోల్స్ సాధించాలి, వీళ్ళలో వీళ్ళకే తపన పెరుగుతుంది తులారాశి వారికి. అందుకని ఆ రకమైన ప్రయత్నం చేయాలి. ఇకపోతే వీరికి ఈ మాసం మొత్తం కూడా చేయవలసినటువంటి పరిహారం ఒకటి ఉంది. వీరు కఠినంగా ఎటువైపు చూడకుండా, కళ్ళు చెడ్డవి కదా, ఈ చెడు వైపు చూడకుండా ఉండాలి. అంటే ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోకూడదు, పెట్టుకోకుండా ఉంటే సరిపోతుంది. ఏదైనా వీళ్ళిద్దరి మధ్యన లవ్ భావన బంధన, పెళ్లి చేసుకుంటాం రేపు అనుకున్న వాళ్ళకైతే ఏమి కాదులే, కానీ పెళ్ళయి ఉండి వేరే స్త్రీతో కానీ వేరే పురుషులతో కానీ ఉన్నారా ఖచ్చితంగా వాళ్ళకైతే నా రెమెడీ పరిహారాలు అవసరం లేదు, ఎందుకంటే పని చేయవు. వీరు ఈ మాసం మొత్తం కూడా నిగ్రహంగా ఉండగలిగితే వారికి ఈ పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా రానటువంటి కాలంలో పై స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం, అదృష్టం కూడా వీరికి ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఎఫైర్స్ లాంటివి పెట్టుకోకుండా ఉంటే చాలా మంచి జరుగుతుంది. ఇకపోతే వీరు శుభకార్యాల్లో కూడా పాల్గొని ఆ శుభకార్యాల వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగేది అనుకుంటుంది. అదే అలా అంటారేమో, పెళ్లి కాని వారే వెళ్తారు, ఏం చేస్తున్నానమ్మా ఏం చేస్తున్నారమ్మా అనుకుంటే అక్కడ ఏదైనా సంబంధం కుదిరి పెళ్లి చేసేటువంటి అదృష్టం వస్తుంది. పెళ్ళైన వారు వెళ్తే వారికి ఏదైనా సంపాదనలో అదృష్టం దొరుకుతుంది. వీరు చేసేటువంటి అదు వీరు మీరు ఏం చేస్తుంటారంటే పలానా బిజినెస్ అంటే ఏదైనా ఆఫర్లు రావచ్చు. అలాంటి శుభకార్యాలు కూడా వీరికి అదృష్టాన్ని ఇస్తాయి. కాబట్టి ఏదైనా చిన్నపాటి శుభకార్యం వచ్చినా కూడా అటెండ్ అవ్వండి. తులారాశి వారికి అదృష్టం వస్తుంది కాబట్టి అక్కడ పాల్గొనవచ్చు. ఇకపోతే వీరికి అన్ని రంగాల్లో ముందు రావాలి. పోయిన మాసంలానే తులారాశి వారందరికీ కూడా ఈ జూలై మాసం కూడా రెండు వేల ఇరవై సంవత్సరం జూలై మాసంలో కూడా అదృష్టం వీరి వశం అవుతుంది. కాబట్టి వీరు స్వతహాగా వీరు స్వతహాగా మంచి మనుషులు కాబట్టి వీరు జెన్యున్గా ఉంటారు కాబట్టి అన్ని రకాల బాగుంటుంది. అలానే వీరు అన్ని రకాల్లో ముందుకు రావాలంటే కనుక మన దగ్గర ఈ యొక్క సెంట్ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి రవి భగవాన్ యొక్క రసము. అలానే వీరికి తులారాశి కాబట్టి శుక్రునికి సంబంధించిన కలత్ర దోషాలు ఎవరికైనా ఉన్నా కూడా ఈ యొక్క సెంటు కలత్ర దోషంతో పెళ్లి కాకుండా ఉంటే, రాహువు కేతు కలత్ర దోషం, అలానే కుజుని దోషం కూడా ఉంటే వారికి దోష పరిహారం చేసుకోలేకపోయినా చేసుకున్నా కూడా ఈ యొక్క సెంట్ అనేది కూడా వారికి మంచి సానుకూలమైన పరిస్థితిని, ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేయగలటువంటి తత్వము, గుణము, ఎదుటి వాళ్ళు హిప్నాటిజం అయిపోయారా అనుకునే విధంగా మనం ఏది చెప్తే అది వినే విధంగా ఏర్పడే తత్వం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సెంటు దొరకడం కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర సరసమైన ధరలోనే వీరికి లభిస్తుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే ఆ స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కూడా మనము తీసుకుంటే తీసుకోవచ్చు. వారి యొక్క సమస్యకు కూడా పరిష్కార మార్గాలు మనము చూపించేస్తే సెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. అలానే మన కింద చెప్పినట్టు కరంగిలి మాల కూడా మన దగ్గర ఆ సరసమైన ధరల్లోనే వీరికి లభిస్తుంది. వారు ఎక్కడి వరకైనా నేను వారికి సప్లై అయితే సర్వీస్ చేయబడుతుంది. కాబట్టి ఆ రకమైన ప్రయత్నం చేయొచ్చు. ఇక తులారాశి వారికి అదృష్టం బాగుండాలి, ఈ మాసం మొత్తం కూడా వీరికి అదృష్టం కలిసి రావాలనుకుంటే కనుక వీరికి ప్రతి శుక్రవారం ప్రతి సోమవారం వీరికి అదృష్టం వస్తుంది. ఏదైనా మంచి పని చేయాలి, జాబులో వెసులుబాటు రావాలి, ఏదైనా మంచి కార్యక్రమం మొదలు పెట్టాలి, ఏదైనా వీరితో మాట్లాడితే నాకు మంచి జీవితంలో పనికొచ్చే పని అవుతుంది అనుకుంటే కనుక శుక్రవారం సోమవారం రెండు రోజులు వీరికి అనుకూలంగా ఉంది. కాబట్టి జూలై మాసం మొత్తం కూడా శుక్ర సోమవారాలు వీళ్ళు మంచి పని కోసం మొదలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇకపోతే వీరికి నెంబర్ తొమ్మిది ఏడు రెండు నెంబర్ వీరికి అనుకూలంగా ఉన్నాయి. ఇకపోతే కలర్ వీరికి వైట్, అందులోనూ వీరికి గచ్చకాయ కలర్ ఒకటి, రెండు కలర్స్ వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. ఇక మూడో కలర్ బ్లూ కలర్ కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది ఈ మాసం వరకు మాత్రమే. సిరా బ్లూ, ఇంక్ బ్లూ అంటారు, అలాంటి కలర్ వీరికి అద్భుతంగా ఉంటుంది. అయితే మనకి ఈ మూడు కలర్స్ కూడా వీరికి అద్భుతంగా ఉన్నాయి. ఇకపోతే వీరు ప్రతిరోజు కూడా తులారాశి వారు చేసుకోవాల్సినటువంటి రెమెడీ రెండు జీడిపప్పులు, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, ఈ ఆరు తీసుకొని మీకు మీరే దిష్టి తీసుకోవాలి. మీకు మీరే క్లాక్ వైజ్గా తల చుట్టూ దిష్టి తీసుకొని అవి అన్నీ కూడా కాల్చివేయాలి. ఒక బౌల్లో పెట్టేసుకొని కాల్చేసుకోవాలి. దాని ద్వారా వీరికి మంచి జరుగుతుంది. ఇకపోతే ప్రతిరోజు చేసుకోవాల్సినటువంటి రెమెడీ తులారాశి వారు మిరియాలు, బ్లాక్ పెప్పర్ సీడ్ ఏదైతే ఉందో అది ఇంట్లో నుంచి మంచి పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ప్రతినిత్యం కూడా ఎవరైనా ఎదురు రావడము ఇలా జరుగుతూ ఉంటుంది కొన్ని ఇళ్లల్లోనూ. అందులో తులారాశి వారు సెంటిమెంటల్గా ఉంటారు కొంత, అందుకని వీరికి ఎమోషన్ ఉంటారు, సెంటిమెంట్లు ఉంటారు, ప్రేమ అనురాగం అన్నీ ఎక్కువే వీరికి. అందుకని వీరు బయటికి ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టే ముందు ఒక రెండు సీడ్స్, బ్లాక్ పెప్పర్ సీడ్ నోట్లో వేసుకుని తినేసి వెళ్ళిపోవాలి. ఆ పని కూడా వీరికి సకాలంగా సానుకూలంగా అయ్యేటువంటి పరిస్థితి వీరికి ఉంటుంది. ఎందుకంటే విష్ణుమూర్తి స్వరూపంగా ఉన్నటువంటి రాసే తులారాశి.
విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి సీడ్ బ్లాక్ పెప్పర్. అది తినడం వల్ల ఆ విష్ణుమూర్తికి ఉన్నటువంటి కృపా కటాక్షాలు వీరి మీద ఉంటాయని నమ్మకంతో ఆ బ్లాక్ పెప్పర్ తినడం వల్ల వీరికి అయ్యేటువంటి పనులు అన్నీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఇతని తోడు ఉంటారు. అందుకని ఆ బ్లాక్ పెప్పర్ అనేది వీరు తినడం ద్వారా మంచి జరుగుతూ ఉంది. ఇకపోతే జీడిపప్పు కాజు ఎందుకు చెప్పాను అంటే కనుక నవగ్రహాలకు సంబంధించి అవి ఉంటుంది. ఆ నవగ్రహాలకి మనం శాంతి పలికాము ప్రతిరోజు అంటే మనకి మంచి జరుగుతుంది అని అర్థం. మనకి ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు ఉంటారు, వాళ్ళు ఆకలితో ఉన్నప్పుడు మనం తినలేం కదా. అందుకని ఆ నవగ్రహాలకు శాంతి అనేది చేసామంటే మనం చేసే ఒక పని ఏదైతే ఉందో అది సకాలంలో పూర్తయ్యేదానికి ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని ఆ ఒక రెమెడీ అనేది చెప్పడం జరుగుతూ ఉంది. ఇక ప్రతి వారం కూడా వీరు చేసుకోవాల్సినటువంటి రెమెడీ, ఆంజనేయ స్వామి ఆలయంలో ఎలాంటి ఆంజనేయ స్వామి అయినా పర్లేదు, అభయ ఆంజనేయ స్వామి అయినా, షణ్ముఖ ఆంజనేయ స్వామి అయినా, రామభక్త ఆంజనేయ అయినా, ఎలాంటి ఆంజనేయ స్వామి అయినా పర్వాలేదు. ఏ ఆంజనేయ స్వామి గురులో ఆలయంలో అయినా సరే సాయం సంధ్య వేళలో శనివారం లేదా మంగళవారం రోజున వీరు మనకి నువ్వుల నూనె అని దొరుకుతుంది. నువ్వుల నూనె తీసుకెళ్ళి మట్టి ప్రమిదలు అక్కడే ఉంటాయి. మట్టి ప్రమిదలో ఐదు ఒత్తులేసి పంచదీపం వెలిగించాలి. ఆ దాని కింద దీపం కింద ముగ్గు వేసి పంచదీపం వెలిగించాలి. అలా వెలిగించడంతో వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఒకే దాంట్లో ఐదు దీపాలు వెలిగించలేని పరిస్థితి ఉంటే కనుక ఒక దాంట్లో మూడు ఒత్తులు, ఒక దాంట్లో రెండు ఒత్తులు వేసి రెండు దీపాలు చేయాలి. నువ్వుల నూనె తీసుకుని వెళ్ళి చేయాలి. ఇది చేస్తే సరిపోతుంది. ఒక ఒక వారం ఒక్కరోజు నెల మొత్తంలో హనుమాన్ మందిరంలో సింధూరం ఒక కిలో పావు దానం ఇవ్వండి. ఇవ్వడం ద్వారా అదృష్టం అనేది ఇంక చూడండి ఎట్లుంటుందో. వీరికి ఇక లెక్కేసుకోవడానికి మిషన్లు పెట్టుకోవాలి డబ్బులు. ఇక మనుషులు లెక్కేసే కాలం పోతుంది, మిషనరీలతో లెక్కేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంకా దరిద్రం అనేది వీరికి లేదు. ఇక ఆ దారిద్ర రేఖ అనేది వీరి దగ్గరికి రాదు. అలాంటి అదృష్టం వస్తుంది. కాబట్టి వీరు ఇలాంటి ఒక చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే వీరికి ఇంకొక అదృష్టం ఏంటంటే గ్రహాల రీత్యా వీరికి అన్ని అనుకూలంగా ఉండేందుకు నెంబర్. ఇక ప్రతిరోజు పారాయణ చేసుకోవాల్సినటువంటి తులారాశి వారికి number seven zero four two five two one, seven zero four two five two one ఈ నెంబర్ని టూ ట్వంటీ టైమ్స్ ప్రతిరోజు చదువుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఏదైనా చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసి ఆ డ్రై ఫ్రూట్స్ వీరు భుజించడం ద్వారా వీరికి ఉన్నటువంటి పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోయేదానికి అదృష్టం వరించేలాగా, అదృష్టం వీరి వంశం అదృష్టం అన్నీ కూడా వీరికి ఎదుగుతూ ఉండి వీరు అనుకున్నటువంటి గోల్కి రీచ్ అయ్యేలాగా ఈ యొక్క జూలై మాసం రెండు వేల సంవత్సరంలో వీరికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతుల వాసంగా కోరుకుంటా ఉన్నాను.
జూలై మాసంలో ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. మీరు చెప్పినట్లే వీళ్ళందరికీ కూడా అదృష్టం వరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు గురుగారు.